పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా శ్రీరంగపురం మండలంలో వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ముమ్మరం చేశారు. ఎన్నికల ప్రచారంలో జిల్లా సమన్వయకర్త బైకాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని ప్రసంగించారు. కేసీఆర్ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
వాకిటి శ్రీధర్, భారత రాష్ట్ర సమితి జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు భారత పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కేసీఆర్ బలపరిచిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి మద్దతుగా ఆయన గెలుపునకు కృషి చేస్తూ మాన్య మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు శ్రీరంగపురంలో గత రెండు రోజుల విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. నిన్న తాటిపాముల, ఈరోజు మన కంబాలాపురం లో ఈరోజు ఉపాధి హామీ కూలీలను కలుసుకోవడం జరిగింది. ప్రజల్లోపట తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పైన వచ్చింది అనడంలో వీరి ఆక్రోశం చూస్తే మనకు అర్థమవుతుంది. మోసంగా మోసపోయి మొన్న ఓటేసినాము, కళ్ళబొల్లి మాటలు చెప్తే ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు రాలేదని, ఒక చెల్లినేమో సిలిండర్ పైసలు రాలేదని, ఒక అక్కనేమో రెండు వేల ఐదు వందలు రాలేదని, ఒక పెద్ద మనిషి ఏమో రైతు బంధు పడలేదని, ఇంకొక ఆయన అన్ని కరెంటు పోయిన కేసీఆర్ ఉన్నాగా బాగుండే అని చెప్పేసి, తర్వాత నీళ్లు ఇదే కాలువలే పోయిన సంవత్సరం అయితే నీళ్లు కలకలా పోతుండే, ఇప్పుడు కాలువ అంతా ఎండిపోయిందని ప్రజలు తీవ్రంగా బాధపడుతున్నటువంటి విషయం చూస్తే, మొన్న ఏ విధంగా అయితే కాంగ్రెస్కు మోసపోయి ఓట్లేసిండ్రో ఆ కోపంతోన ఈసారి మూకుమ్మడిగా టీఆర్ఎస్ వైపు పెద్ద ఎత్తున ఓట్లేసే అవకాశం ఉందనే నమ్మకం, విశ్వాసం మాలో వచ్చింది. వీళ్ళని చూస్తే నేను అనుకుంటున్నా రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ విధంగానే పది పన్నెండు సీట్లు గెలిచే అవకాశం టీఆర్ఎస్కు ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం యొక్క బాగు అని, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కానీ ఆలోచన చేసే వ్యక్తి మన తెలంగాణ పార్టీని నడిపే కేసీఆర్ మాత్రమే అనేది ప్రజల్లో మరొకసారి ఆ విశ్వాసం పొందుతా ఉన్నారు. వేరే కాంగ్రెస్కో బీజేపీకో ఓటేస్తే మన ప్రాంతం పైన ప్రేమ ఉండదని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపు ఇప్పటికే ఖాయమైపోయిందని నాకు విశ్వాసం ఉన్నది. మీ అందరికి కూడా సాగా మీ మనసులో ఉన్నటువంటి మాటను ఎక్కడ కూడా దాచుకోకుండా చెప్పినందుకు మీ అందరికీ ధన్యవాదాలమ్మా. ఇదే ఊపుతోటి అందరూ కారు గుర్తు కొట్టేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.